చేలో మంచిగా రాసుకో, కొంచెం ఎక్కువ పెట్టుకో. కొంత మొహాన్ని పెట్టుకో అన్న.
పెడదామంటావా?
ఉమ్, పెట్టుకో కొంచెం మొహానికి.
బురద వద్దాం వల్ల.
ఎట్లా వస్తున్నా అని చెప్తావు కదా. దానిలో పోసి డైరెక్ట్ దానిలో పోసి అన్న, దానిలో పోసి కలుపు కలుపు.
నా పేరు బొంగరపు నారాయణ రెడ్డి. మా ఊరు వచ్చేసి కోదండరావుపల్లి, నారాయణపేట మండల్, సిద్దిపేట జిల్లా. నేను ఒక మూడు ఎకరాల వరి వేసిన. ఈ శక్తి అనే మందు హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది. ఇగో నిన్న సాయంత్రం చల్లడం జరిగింది. ఒక ఎకరానికి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ సరిపోతుంది. స్ప్రే చేసుకోవచ్చు, మామూలుగా ఇసుక కలుపుకోవచ్చు. ఇగో నిన్న సాయంత్రం చల్లితే సాయంత్రం చల్లడం ఇగో ఇలా రిజల్ట్ వచ్చేసింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఏదో కంపెనీ వాళ్ళు చెప్పారని కాదని కాకుండా ఫార్మరే మాట్లాడుతున్నాము. ఇది వచ్చేసి లక్ష్మీపల్లి డీసీసీ ఫెర్టిలైజర్ షాప్లో దొరకడం జరుగుతుంది. మీకు అందుబాటులో ఉన్న రైతులందరూ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇట్రా.
నిన్న ఆల్రెడీ మా బామ్మడి ఫోన్ చేసిండు, చల్లిరా అని. చల్లమని చెప్పిన. నిన్న ఆల్రెడీ మా బావ ఒక డబ్బా తెచ్చినాడు కానీ ఇంకా స్ప్రే చేయలేదట. నిన్న నన్ను అడిగిండు మంచి పని చేసిందంటే, నేనే నాలుగు ఏడు ఏడునా ఇంకా రిప్లై రాలేదని. ఒకసారి నాకు నువ్వు కొన్ని వీడియో పెట్టావు కదా, నాకు ఒక రెండు పెట్టావు అనుకో, నేను స్టేటస్ పెట్టాను అన్నట్టు మామూలుగా ఏమలికినారో ఏమలికినారో అంటే చెప్పడానికి అట్లా.
సరే పెడతాను నీకు నంబర్. ఇట్రా.
ఓ ఇలా బాగా వచ్చినాయి ఇక. ఇంకా కొన్ని లైట్గా పానంతో ఉన్నాయి కదా, ఇంక ఒకటి
ఏడుంది? పోద్ది అది కూడా.
పోతుందా?
ఈడ గడకుని ఇది గడకు పడ్డది చూడు ఏదో ఒకటి.